లేదు. మీరు మీ కమ్యూనిటీ ఇంట్రెస్ట్ ముందుకి పెట్టాలి. ఇది ఒక్కటే స్కీమ్ కాదు, ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి. హార్టికల్చర్లో చూస్తే ఏరియా ఎక్స్పెన్షన్ స్కీమ్స్ ఉన్నాయి, ప్యాక్ హౌసెస్ స్కీమ్స్ ఉన్నాయి, కోల్డ్ స్టోరేజ్ సంబంధించి స్కీమ్స్ ఉన్నాయి. సో మీరు బేసిక్లీ అంటే ఇంకా ఏం చేయాలి, సపోజ్ మీకు ఆ నాలెడ్జ్ అవగాహన తక్కువ ఉంది, మీరు కన్సర్న్ హెచ్ఓడీస్తో టైం అడగాలి. వాళ్ళు మీకు టైం లేకపోతే చెప్పాలి. మీరు ఎక్కడికి వెళ్ళి సార్ ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి కాంట్రిబ్యూషన్ మనం ఫార్మర్ నుంచి వస్తే నేను ఆ ఏరియాలో నా కమ్యూనిటీకి సంబంధించి ఫార్మర్స్కి నేను రీచ్ అవ్వగలుగుతాను, మీరు అక్కడ కొద్దిగా ఫోకస్ పెట్టాలి. మూడోది, demand survey for housing start అయింది. ఇప్పుడు కొత్త హౌసింగ్ స్కీమ్ గవర్నమెంట్ లాంచ్ చేయబోతుంది. ఈ కొత్త హౌసింగ్ స్కీమ్ కింద రెండు లక్షల యాభై వేల కొత్త శాంక్షన్ అంటే హౌస్ కన్స్ట్రక్షన్ కోసం ఇవ్వడం జరుగుతుంది. పన్నెండు వేల for toilets and eighteen thousand under MNREGA. So రెండు లక్షల ఎనభై వేల వరకు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరెవరు రిజిస్టర్ కాలేదు, ఎవరి దగ్గర ఇల్లు లేవు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ నుంచి, మీరు మీరు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఆర్ మీరే బేసిక్లీ ఆ వంద, రెండు వందల, ఐదు వందల నేమ్ తయారు చేసిస్తే గ్రామం వాళ్ళు మీరు నాకు ఇవ్వండి, నేను పీడీ హౌస్కి పంపిస్తాను. ఎప్పుడు డిపిఆర్ తయారు చేస్తాము, ఆన్లైన్ రిజిస్టర్ చేస్తాము, మేము చేస్తాము. Because మనం చూస్తున్నాము ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేస్తే మన కమ్యూనిటీ నుంచి చాలా తక్కువ మంది రిజిస్టర్ అవుతున్నారు. సో ఇది ఒక స్కీమ్, మీరు ఆ స్కీమ్ ఉపయోగం చేయాలి. ఈ సంవత్సరం ప్రైమ్ మినిస్టర్ ద్వారా ఒక స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది, పిఎం సూర్యఘర్. ఈ స్కీమ్ అంటే ఏమిటి? ఎస్సీ ఎస్టీ ఫ్యామిలీస్ కోసం first of all free of cost scheme, number sir. Number two, S C S T families just ఆ సోలార్ ప్యానల్ కోసం పైన స్క్వేర్ ఫీట్లో జగ ఇవ్వాలి. నంబర్ త్రీ, ఒక కిలో వాట్ అంటే వంద యూనిట్, రెండు కిలో వాట్ అంటే రెండు వందల యూనిట్, మూడు కిలో వాట్ అంటే మూడు వందల యూనిట్. ఈ one kilo watt, two kilo watt, three kilo watt వరకు మీరు పైన ఒక సోలార్ షెడ్ వేసుకోవచ్చు. మీరు సపోజ్ ఒక వంద యూనిట్స్ జనరేట్ చేస్తే రెండు రూపాయలు పర్ యూనిట్ వస్తుంది. రెండు వందల యూనిట్స్ చేస్తే రెండు రూపాయలు పెట్టి ఒక నాలుగు వందల రూపాయలు గవర్నమెంట్ మీకు ఇస్తుంది. ప్లస్ మీరు ఎంత స్క్వేర్ ఫీట్ ప్లేస్ ఇస్తున్నారు, రెండు రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్కి మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అలా చేస్తే ఒకవైపు గవర్నమెంట్కి ఎలక్ట్రిసిటీ వస్తుంది, ఫ్రీ ఎలక్ట్రిసిటీ వస్తుంది, మీకు కూడా బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు ఈ స్కీమ్కి రిజిస్ట్రేషన్ చేయాలి. సో రిజిస్ట్రేషన్ చేస్తే ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ కోసం ఇది ఫ్రీ ఆఫ్ స్కీమ్. సో ఒక కంపెనీ వస్తుంది, వాళ్ళు సోలార్ ప్యానల్ ఇన్స్టాల్ చేస్తారు, మీ అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తారు, మీకు సో నేను ఆల్రెడీ ఎంపీడీఓ, ఎంఆర్ఓస్కి అవగాహన క్రియేట్ చేశాను. మీరు మీ లెవెల్ అవగాహన క్రియేట్ చేయాలి. Then మీకు ఏమేమి సమస్య వస్తే మీరు రిప్రజెంట్ చేయాలి. సో ఈ మీటింగ్లో ఇప్పుడు సపోజ్ యాక్షన్ టేకన్ రిపోర్ట్ చూస్తే తొంభై రెండు శాతం అంటే రెవెన్యూ సంబంధించింది. కానీ development scheme, housing, micro irrigation, health, insurance అదే కూడా ఈ స్పేస్లో కావాలి. Then the correct service will happen to the community. That is that is our observation. Okay, చేసి తర్వాత పెన్షన్ లిస్ట్, మీ దృష్టిలో ఎవరెవరు విడోస్ వస్తారు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ నుంచి, మీరు ఆ లిస్ట్ తయారు చేసి ఇవ్వాలి. ఇప్పుడు రీసెంట్గా అలింకో క్యాంప్స్ చేశాము. అలింకో క్యాంప్స్ అంటే ఎవరికి ట్రైసికిల్ కావాలి, ఎవరికి బేసిక్లీ హ్యాండ్ ఆపరేటెడ్ ట్రైసికిల్ కావాలి, ఎంతమంది మీరు మొబిలైజ్ చేశారు, ఇది కమ్యూనిటీ బాధ్యత. చిన్న ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఎక్కడెక్కడ బాగా అవేర్నెస్ అయింది పలమనేరు, పుంగనూరు, ఒక్కొక్క క్యాంప్కి ఎనిమిది వందల మంది, ఒక్క క్యాంప్కి ఎనిమిది వందల మంది, ఎనిమిది వందల డిసేబుల్ చేశాం. కానీ ఎస్ఆర్పురం and G D Nellore, where our where population is higher, చాలా తక్కువ మంది అక్కడ నుంచి మొబిలైజ్ అయ్యారు. సో ఇది కూడా మీ బాధ్యత, ఇది కూడా బేసిక్లీ డివిఎంసి మెంబర్స్ బాధ్యత. మీరు అటువంటి క్యాంప్స్ మిస్ చేయకూడదు, ఎందుకంటే అవేర్నెస్ ఆల్రెడీ తక్కువ ఉంది. మళ్ళీ ఏమిటంటే క్యాంప్ ఈ క్యాంప్స్కి మనం పోస్టర్స్ పబ్లిష్ చేస్తున్నాము, వాట్సాప్లో మెసేజెస్ పంపిస్తున్నాము, న్యూస్ పేపర్లో కూడా వస్తున్నాయి. మీరు ఆ క్యాంప్స్ ఉపయోగం చేయండి.